suez canal ఇప్పుడు మళ్లీ ఈ పేరు తెరపైకి వస్తోంది. దీనికి ప్రధాన కారణం రెడ్ సీలో జరుగుతున్న హౌతీ రెబల్స్ దాడులు కీలకమైన canal వాణిజ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతూ ఉండడమే. దీంతో అసలేంటి canal, దీన్ని ఎప్పుడు నిర్మించారు, దీనివల్ల ఎంతమేర వాణిజ్యం సాగుతుందో చూద్దామా?
ఆసియా నుంచి మేడ్ ఇన్ చైనా వస్తువులు యూరప్ దేశాలకు వెళ్లాలన్నా, యూరప్ నుంచి మేడ్ ఇన్ నెదర్లాండ్స్ ఉత్పత్తులు భారత్కు చేరాలన్నా, సౌదీ అరేబియా మరికొన్ని అరబ్ దేశాల నుంచి చమురు, సహజవాయు దిగుమతులు చేసుకోవాలన్నా అనువైన సముద్ర మార్గం ఎర్ర సముద్రం. ఈ మార్గంలో ప్రయాణిస్తున్న నౌకలపై యెమెన్ కేంద్రంగా పనిచేస్తున్న హౌతీ తిరుగుబాటుదారుల దాడులతో ఇది మరోసారి వార్తల్లోకి వచ్చింది. వీరు హమాస్కు మద్దతుగా ప్రధానంగా ఇజ్రాయెల్కు వెళుతున్న సరుకు రవాణా నౌకలపై దాడులు చేస్తున్నారు. వీరి దాడులు ప్రపంచ దేశాలను ఆందోళనలో పడేశాయి. ఈజిప్టులోని సూయజ్ నుంచి గల్ఫ్ ఆఫ్ ఏడెన్ను ఆనుకుని ఉండే బాబాల్ మండెబ్ జలసంధి వరకు 1930 కిలోమీటర్ల పొడవున ఎర్ర సముద్రం ఉంది. అటూ ఇటూ ఎడారులే ఉండడంతో ఎర్ర సముద్రంలో నదులేమీ కలిసే అవకాశం లేదు. అందుకే ఈ సముద్రపు నీటిలో లవణాల గాఢత ఎక్కువ. మిగతా సముద్రాలతో పోలిస్తే ఎర్ర సముద్రం నీటిలో వేడి కూడా ఎక్కువే. ఈ సముద్రం వెడల్పు 190 మైళ్లు, లోతు ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంది. ఒక ప్రాంతంలో 3000 మీటర్లు, మరోచోట 500 మీటర్లు ఉంది. suez canal తవ్విన తర్వాత ఈ మార్గం ప్రాధాన్యం పెరిగింది. ఎర్ర సముద్రానికి ఒకవైపు ఈజిప్టు, సూడాన్, ఎరిట్రియా, మరోవైపు సౌదీ అరేబియా, యెమన్ ఉన్నాయి. ఎర్ర సముద్రాన్ని ఆనుకుని ఉన్న దేశాల్లో 5 రకాల కీలక ఖనిజ వనరులు ఉన్నాయి. ఇందులో అత్యంత ప్రధానమైనవి చమురు, సహజ వాయువు. అందుకే ఇక్కడ ఏ చిన్న అలజడి తలెత్తినా దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలపై పడుతుంది. ఈ మార్గానికున్న ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని చైనా జిబౌటీలో తన నేవల్ బేస్ను ఏర్పాటు చేసుకుంది. suez canal తవ్వక ముందు యూరప్ దేశాల నుంచి బయలుదేరిన నౌక ఆసియా దేశాలకు చేరుకోవాలంటే ఆఫ్రికా ఖండాన్ని చుట్టి రావాల్సి వచ్చేది. ఈ కాలువ తవ్విన తర్వాత యూరప్ దేశాల్లో బయలుదేరిన నౌక ఆసియా దేశాలకు చేరుకోవడంలో వేగం పెరిగింది. ఇది ప్రపంచ వాణిజ్యాన్ని కొత్త మలుపు తిప్పిన అంశం. యూరప్, ఆసియా దేశాల మధ్య వాణిజ్యంలో కీలకమైన సముద్ర మార్గం ఇది. ప్రపంచ సరుకు రవాణాలో రద్దీగా ఉండే మార్గం, భారీగా ఆదాయం తీసుకొచ్చే సముద్ర మార్గం కూడా ఇదే. చమురు, సహజవాయువుతో పాటు ఎలక్ట్రిక్ పరికరాలు, కార్లు, ఇతర సరుకులు, ఆహార ధాన్యాల నౌకలు ఈ మార్గం గుండా ప్రయాణిస్తున్నాయి. ఈ మార్గంలో 192 కిలోమీటర్లు ఉండే suez canal ప్రధానమైనది. 2023 ప్రథమార్థంలో suez canal గుండా రోజుకు 9.2 మిలియన్ బ్యారెళ్ల చమురు రవాణా జరిగిందంటే ఈ రూటుకున్న ప్రాధాన్యం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచ చమురు డిమాండ్లో ఇది 9% అని వోర్టెక్సా డేటాను ప్రస్తావిస్తూ అమెరికా చమురు సమాచార విభాగం తెలిపింది. ప్రపంచ లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ దిగుమతుల్లో 4% అంటే 391 మిలియన్ మెట్రిక్ టన్నులు ఈ మార్గం గుండా వెళ్లినట్లు ఎనర్జీ ఆస్పెక్ట్స్ చెప్పింది. suez canal గుండా ప్రయాణిస్తున్న సరుకు రవాణా నౌకలు చెల్లిస్తున్న టోల్ ఛార్జీలు ఈజిప్టు ఆర్థిక రంగానికి ఆయువు పట్టు. ఈ టోల్ ఛార్జీల ద్వారా వస్తున్న ఆదాయం ఈ ఏడాది జూన్ 30 నాటికి రికార్డు స్థాయిలో $9.4 బిలియన్ చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ట్యాంకర్లలో పూర్తిగా నింపిన వాటిలో 60% ట్యాంకర్లను సూయజ్ కెనాల్లో నిలపవచ్చు. అంతేకాదు, ప్రపంచంలోని మొత్తం container carriers, car carriers, cargo షిప్పులను కూడా ఇందులో నిలపవచ్చు. సౌదీ అరేబియా నుంచి క్రూడ్ ఆయిల్ తీసుకుని బయలుదేరిన నౌక ఈ మార్గం గుండా ప్రయాణిస్తే నెదర్లాండ్స్లోని రోటర్ డామ్కు చేరాలంటే 6,436 నాటికల్ మైళ్లు ప్రయాణిస్తే చాలు. అదే ఆఫ్రికా ఖండం చుట్టూ తిరిగి వెళ్లాలంటే దీనికి దాదాపు రెట్టింపు దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఏటా suez canal గుండా 17,000 సరుకు రవాణా నౌకలు ప్రయాణిస్తున్నాయి. ప్రపంచ వాణిజ్యంలో 12% ఎర్ర సముద్రం గుండా జరుగుతోంది. దీని విలువ ట్రిలియన్ డాలర్లు ఉంటుంది. మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రంతో కలుపుతూ ఈజిప్టు రాజు సెనౌస్రెట్ III 1887-1849 మధ్య పాలనా కాలంలో నైలు నది మీదుగా తొలిసారి suez canal తవ్వారు. మధ్యధరా సముద్రాన్ని గల్ఫ్ ఆఫ్ సూయజ్, ఎర్ర సముద్రంతో కలిపేందుకు కొత్తగా కాలువ తవ్వాలని French engineer Ferdinando de Lesseps ప్రణాళిక సిద్ధం చేశారు. ఇది పూర్తవడానికి 10 ఏళ్లు పట్టింది. దీన్ని 1869 నవంబర్ 10న ప్రారంభించారు. ఈ కాలువ ఆసియా నుంచి ఆఫ్రికా ఖండాన్ని వేరు చేస్తోంది. 1956లో ఈజిప్ట్ సూయజ్ కెనాల్ను జాతీయం చేసింది. ఈ నిర్ణయం కాలువ నిర్మాణంలో భాగస్వాములైన బ్రిటన్, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ను రెచ్చగొట్టింది. దీంతో ఈ దేశాలు ఈజిప్టు మీద దాడి చేశాయి. ఈజిప్ట్ 40 నౌకలను ముంచివేయడంతో అమెరికా, రష్యా, ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని బ్రిటన్, ఫ్రాన్స్, ఇజ్రాయెల్కు నచ్చజెప్పడంతో యుద్ధం సద్దుమణిగింది. యోమ్ కిప్పూర్ యుద్ధం తర్వాత 1975లో suez canal మీద ఈజిప్టు పూర్తి ఆధిపత్యాన్ని దక్కించుకుంది. దీంతో అప్పటి నుంచి కాలువను తిరిగి తెరిచారు.